KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.
మరి పిచ్చిరెడ్డి అన్న, అలాగే పర్సనాలిటీ అన్న సుధాకర్ గారు జిల్లా పరిషత్తుని ధైర్యంగా నడుపుతూ ఉంటే ఈ జిల్లాకు ఒక మహిళ అవసరం అని చెప్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగానికి మన నియోజకవర్గ గౌరవనీయులు మండవ అప్పారావు గారు, అలాగే చెముకుర్తి పట్టణానికి సంబంధించి యువకుడు శివన్నకు రెండు దండగా ఉన్నటువంటి నాయకుడు మా కృష్ణపాటి శేఖర్ రెడ్డి గారు, ఇంకా కూడా ముఖ్యంగా బూచేపల్లి కుటుంబ వారసుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి వారితో పాటు మీ అందరూ చూసే ఉంటారు ఈ మధ్య ఉక్కు మహిళ చంద్రబాబు ఢీ అంటే ఢీ అంటూ ఈ జిల్లాకు జిల్లా పరిషత్ అధ్యక్షురాలుగా, ధైర్యవంతురాలుగా, దానగుణము వితరణ శీలి మనందరి అమ్మ బూచేపల్లి వెంకాయమ్మ గారు, వారు ముఖ్య అతిథిగా కూడా రావటం జరిగింది. వారితో పాటు ఈ జిల్లాకు సంబంధించి సీనియర్ నాయకులు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకులు, రాజకీయాలను నమ్ముకొని సర్వస్వాన్ని పోగొట్టుకున్నా సరే విలువలతో కూడిన నాయకుడు అన్న ఈ జిల్లాకు అబ్జర్వర్ బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే ఈ ఒంగోలు పట్టణానికి బూచేపల్లి ప్రసాద్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ ఒంగోలు నియోజకవర్గానికి సమన్వయకర్తగా, పర్టికులర్గా ఈ నియోజకవర్గ వారిగా, సంతనూతలపాడు నియోజకవర్గ వాసిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జెండాను భుజాన వేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నటువంటి నా సోదరుడు చుండూరు రవి గారు, అలాగే మీ అందరికీ తెలుసు, రాష్ట్రానికి కూడా తెలుసు, దళిత ఉద్యమాలలో తన ఒక ప్రత్యేకమైన పాత్ర. చాలా మంది దళిత నాయకులు ఉంటారు, ఒక క్యారెక్టర్, ఒక సిస్టమ్ ప్రకారం నడిచే ఆలోచన. జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చి నచ్చి ఎస్సీ విభాగానికి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈ ప్రాంత వాసి సోదరుడు కొమ్మూరు కనకారావు గారు, అలాగే సుదీర్ఘ రాజకీయానికి నేను ఎలా వచ్చానో, ఏ విధంగా పోటీ చేశానో, ఎలా వెనుకబడిపోయానో, వెనుకబడి దగ్గర నుంచి ఈ నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నేతృత్వం, ఆయన అండతో నేను ఎవరిని కోసం ఆలోచిస్తున్నా, శివన్న యొక్క నాయకత్వాన్నితోనే ఈ జీవితంలో రాజకీయాలు నడపాలని నిర్ణయంతో ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మరలా నన్ను ఇక్కడే ఉండమని చెప్పడం వల్ల నేను ఓడిపోయినా పారిపోయే రకాన్ని కాదు, ఓడిన చోటే మీకు పని చేయాలని, మీకు సర్వీస్ చేయాలని, మీకు అండగా ఉండాలని, తెలుగుదేశం పార్టీ కుట్రలు కుతంత్రాలు ఛేదించాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయాలని నేను ఇక్కడనే పనిచేస్తా ఉన్నా. ఆ కోణంలోనే విస్తృత స్థాయి సమావేశం అందరినీ ఒకసారి కలవాలని, తద్వారా కలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా విపులంగా మీకు చెప్పాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించి ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో చంద్రబాబు సంవత్సరం అయిపోయిన తర్వాత ఏం చేస్తా ఉన్నాడు, ప్రజలను ఏ విధంగా మోసం చేశాడు, ఎన్నికలప్పుడు ఏం హామీలు ఇచ్చాడు, ఎందుకు చేయలేకపోయాడు, అందుకని చంద్రబాబు నీ యొక్క ఆలోచనలన్నీ అబద్ధం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీకు అందరికీ తెలుసు ఆయన ఏం హామీలు ఇచ్చాడో, ఎన్నికలకు ముందు రైతులకు ఏం చెప్పాడో, మహిళా తల్లులకు ఏ విధంగా పెన్షన్ ఇస్తానన్నాడో, చదువును ఏ విధంగా ముందుకు తీసుకెళ్తానన్నాడో, విద్యార్థులకు ఎలాంటి అవకాశాలు కల్పిస్తానన్నాడో, నిరుద్యోగులకు ఎంత గుర్తిస్తానన్నాడో, రైతు సంక్షేమానికి ఏ విధంగా ఉపయోగపడతా అన్నాడో, అనారోగ్యం వచ్చిన వాడికి ఏం చేస్తానన్నాడో, ఈ రాష్ట్రానికి ఎన్ని హామీలు ఇచ్చాడో అవన్నీ మోసం చేస్తా ఉన్నాడని చెప్పాలని, తద్వారా నిన్ను నమ్మం బాబు, నువ్వు ఎక్కడైనా మారు అని చెప్పాలనే ఉద్దేశంతో సంతనూతలపాడులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కార్యక్రమానికి మరి చాలా సమయం అయిపోయింది. నేను ఒకటే ఇక్కడ
వంచనకు గురయ్యాం. చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు నమ్మి యావత్ ప్రజానీకం రాష్ట్రంలో వంచనకు గురైంది. మనందరికీ తెలుసు, జగనన్న నవరత్నాలు అని చెప్పి నవరత్నాలే కాకుండా గెలిచాక అనేక మందికి ఆసరాని, కాపు నేస్తామని వివిధ రకాలుగా అంటే ప్రతి కుటుంబం పేదరికం నుంచి బయటపడేయడానికి ఆయన చేసిన ప్రయత్నం మనందరికీ తెలుసు. అదేవిధంగా తలసరి ఆదాయం కూడా పెరిగి పేదరికం తగ్గిందని కూడా మన ఆర్థిక శాఖ సూచనలు కూడా మనకు అర్థమవుతాయి. మనందరం కూడా అనుభవించే వాళ్ళకు కూడా తెలుసు గత 5 ఏళ్లలో పేదరికం గ్రామాల్లో ఎంత తగ్గిందో. ఏదో కుటుంబాల్లో ఆరోగ్యం బాగలేకపోతేనో, ఆరోగ్యం బాగలేక ఇంటి పెద్దకి ఎక్కువ ఖర్చు అయితే తప్ప ఏ కుటుంబం వెనకబడి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రతి ఒక్కరికి లక్షాధికారులుగా మారారు. ప్రతి కుటుంబం కూడా పిల్లలకు డబ్బులు ఇటు అయితేనేమి, మహిళలకు డబ్బులు ఇటు అయితేనేమి, రైతాంగానికి మద్దతుగా ఉండటం అయితేనేమి, రైతులకు గిట్టుబాటు ధరలు ఇప్పించడం అయితేనేమి, ఆయన చేసిన పని మన దేశంలోనే ఒక కేస్ స్టడీగా రుజువు అవుతుంది. ఎందుకంటే బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు అని చంద్రబాబు నాయుడు తేలిగ్గా మాట్లాడాడు. ముసలిది కూడా బటన్ నొక్కుద్దని. మరి ఈ ముసలోడి వాళ్ళు బటన్ నొక్కలేకపోతున్నాడే. చదువురాని ముసలిది నొక్కుద్దని చెప్పినాడు. 40 ఏళ్ళు రాజకీయ నీతిజ్ఞుడు, 4 సార్లు ముఖ్యమంత్రి అయిన ఈ ముసలాయన బటన్ నొక్కలేకపోతున్నాడు. ఎందుకనో అర్థం చేసుకోవాలి. దూరదృష్టి, ఆర్థిక అవగాహన ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మనీ పంపిణీ, డబ్బుల్ని డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేశాడు.
అబ్బాయి మీరు కూర్చోండి, అడ్డం వండాలి.
అదే చంద్రబాబు నాయుడు అయితే ఆదరణని అంటే మనకి పార, పరువు, ఇస్త్రీ పెట్ట, లేకపోతే మన నాయ బ్రాహ్మణులకి కిట్లు, ఇట్లా బీసీలకి కిట్లని, వస్తువుల గురించి సైకిళ్ళని, అంటే ప్రభుత్వ డబ్బుని గిఫ్టుల రూపంలో వస్తువులు కొని దాంట్లో కమిషన్ కొట్టే ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడికి పొగాకు ధర ఎట్ట నిలబెట్టాలో తెలియదా? వ్యాపారస్తులతో దొంగ తెలియక కాదు, మార్కెట్కి జగన్మోహన్ రెడ్డి గారు 100 కోట్లు ఇచ్చి ఇదే క్రైసిస్ వచ్చినప్పుడు ఇంకెంతైనా ఇస్తాను ముందు ఆలోచనలో ఉన్నారు తప్ప మనం నమ్మి ఓట్లేసిన ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలనే జ్ఞానం.
బాబు షూరిటీ ఎంతవరకు మోసం అనేటటువంటిది ఏంటనేటటువంటి దాన్ని పరిగణనలోకి తీసుకున్నట్లయితే మనం రాష్ట్రం మొత్తం ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. ఒక సంతనూతలపాడు నియోజకవర్గమే కొలబద్ద. మీ మేధావులంతా వేదిక మీద ఉన్నారు, చాలా మంది చదువుకున్నటువంటి వారు ఉన్నారు. ఆలోచన చేయండి. ప్రకాశం జిల్లాను నిర్మాణం చేసినప్పుడు ఈ రాష్ట్రంలో అన్నిటికంటే వెనకబడిపోయినటువంటి ప్రాంతాలుగా ఉన్నటువంటి 12 నియోజకవర్గాలను Guntur division, Markapur division, Kandukur division తీసుకొచ్చి జిల్లాను చేశారు. పాపం కీర్తిశేషులు కాసు బ్రహ్మానందరెడ్డి గారి యొక్క సహకారంతో, కీర్తిశేషులు రొండా నారపరెడ్డి గారి యొక్క పట్టుదలతో జిల్లాను నిర్మాణం చేయడం జరిగింది. ఆ జిల్లా నిర్మాణం అయిన తర్వాత ఈ కథ చెప్పుకుంటూ పోతే కానీ గంటలు పడుతుంది, కానీ మీ నియోజకవర్గం చాణక్య మీరు తెలుసుకోవాలి. ఇక్కడ చాలా మంది కూడా మర్చుంటారు. ఈ సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించి ఒక్క ఎకరా తడుపుకునేటటువంటి దానికి నీటి వసతి ఉండేటటువంటిది కాదు. మా అత్తగారు ఊరు కూడా ఈ నియోజకవర్గంలో మీ యనమలవెల్లూరు గ్రామం. నాకు పెళ్లి చేసినప్పుడు ఎకరా 9,000 10,000 వాళ్ళు కట్నం ఇస్తే, ఏమయ్యా ఎకరా 9,000 10,000 రూపాయలు చుండూరు రవి గారు ఊరు కూడా. అదేవిధంగా చీమకుర్తికి వెళ్ళిపోతే సుబ్బారెడ్డి అన్నోళ్ళు మొట్టమొదటగా వాళ్ళకున్నటువంటి పరిజ్ఞానంతో గనులు వెలపతీసిన తర్వాత భాగ్యవంతులయ్యారు తప్ప, లేకపోతే ఆ ప్రాంతంలో సరిగా రేగు చెట్లు కూడా సరిగా మొలిచేటటువంటివి కాదు. ఇది వాస్తవా కదా? కానీ ఈ రోజున ప్రకాశం జిల్లాలో అతి భాగ్యవంతమైనటువంటి నియోజకవర్గం సంతనూతలపాడు నియోజకవర్గం. దీనికి కారణం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో వెలుగొండ మల్లవరం ప్రాజెక్టు నిర్మాణం చేసిన, రామతీర్థం ప్రాజెక్టు నిర్మాణం చేసిన, మన ప్రక్కనే ఉన్నటువంటి గ్రోత్ సెంటర్ అభివృద్ధి చేసిన, ఇవన్నీ కూడా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క నాయకత్వంలో సస్యశ్యామలంగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్ది భారతదేశమే కాదు ప్రపంచంలోనే చీమకుర్తి అంటే గ్రానైట్ సమృద్ధిగా అందించగలిగినటువంటి నియోజకవర్గంగా ఖ్యాతి గడించిందంటే అది ఒక డాక్టర్ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి. దీనిలో అయ్యా దయించి పాత్రికేయులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. 1% నేను తప్పు మాట్లాడినా అనవసరంగా పొగిడినా మీరు ప్రశ్నించండి, ఖండించండి. ఈ నియోజకవర్గంలో నాగార్జున గారు మీరు వినాలి, ఈ నియోజకవర్గంలో కనీసం ఒక్క సెంటు తడుపుకునేటటువంటి దానికి నీటి వసతి లేకపోతే మల్లవరం ప్రాజెక్టు నిర్మాణం చేసి ఎకరా రేటు 10,000 ఉన్నటువంటి దాన్ని ఈ రోజున ఒక్క ఎకరా మక్తా 30,000 35,000 వరకు మక్తా తీసుకునేటటువంటి విధంగా అభివృద్ధి చెందించినటువంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో జరిగిందనేటటువంటిది వాస్తవం. అదేవిధంగా రామతీర్థం కానీ, అదేవిధంగా గ్రోత్ సెంటర్ మీ అందరూ తెలుసుకోవాలి.
ఈరోజు బాబు షూరిటీని మోసం గ్యారంటీ అనేది ఈరోజు మనము పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి మనం ముందుగా పూల దండలు వేసుకొని మనం గుర్తుగా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇంకా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టిన ఒక ప్రాణదాత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి జబ్బులు వచ్చినా కూడా హార్ట్ ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను ఉన్నాను, ఎంత ఖర్చైనా చూపిస్తానని చెప్పిన ఒక ప్రాణదాత రాజశేఖర రెడ్డి గారు. ఆ రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు దిగ్విజయంగా మనకు ముఖ్యమంత్రిగా చేశారు. తర్వాత మనకి మళ్ళీ 2009లో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ మనకి ముఖ్యమంత్రిగా చేశారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకి రాజశేఖర రెడ్డి దూరం అయిన తర్వాత చాలా మనం ఇబ్బందులు పడ్డాము. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యే అయినాడు. అప్పుడు ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడు శివప్రసాద్ రెడ్డి గారు మెడ్రాస్లో హౌస్ సర్జరీ చేయటం జరుగుతుంది డాక్టర్గా. తర్వాత వాళ్ళ నాన్నకి సపోర్ట్గా కావాలని చెప్పి బిజినెస్కి కానీ దేనికైనా సపోర్ట్గా ఉండాలని చెప్పి అప్పుడు వాళ్ళ నాన్న ఆశయాలు ఏంటంటే ఒక డాక్టర్గా శివని డాక్టర్గా చేస్తున్నాము, మా కూతురు కూడా డెంటల్ డాక్టర్గా చేసింది, ఇద్దరు కలిసి మనము ఒక ప్రజాసేవ కోసం హాస్పిటల్ పెట్టి ప్రజలకి పేదవాళ్ళకి వైద్యం అందించాలని ఆయన ఆశయం. ఆ ఆశయము తర్వాత ఏంటంటే శివప్రసాద్ రెడ్డి బిజినెస్లోకి దించడం జరిగింది. తర్వాత ఎంపీపీగా అయ్యి శివప్రసాద్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా చేశారు. అదేవిధంగా బూచేపల్లి వెంకాయమ్మ ఎంపీపీగా చేసి జిల్లా పరిషత్ చైర్మన్ అయింది. అంటే ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు శివకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు దిగ్విజయంగా చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఆశయాలు ఏవైతే ఉన్నాయో అదే ఆశయాలు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. రాజశేఖర రెడ్డి గారికి సర్టిఫికేట్ ఇవ్వాలంటే డెత్ సర్టిఫికేట్ ఇచ్చే ధైర్యం పైన దేవుడికి కూడా లేదు. మనకు సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఏదో ఒక ఆఫీసులో డెత్ సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ఆశయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. 100కి 100% 108 కానీ ఏదైనా కానీ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి వాళ్ళ నాన్న ఆశయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి మనల్ని జైల్లో పెట్టారు. అయితే ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా జైల్లో వేసినా ఎన్నాళ్ళు వేస్తారో వేసుకొనియండి, ఇంకా మనకు వాళ్ళకు ఉండేది 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు అంటదేమో, 3 సంవత్సరాలు చేసుకొని ఏదైనా తర్వాత మనం తప్పనిసరిగా 29లో మనకు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేస్తున్నాం. అందరం కలిసి మన ప్రకాశం జిల్లాలో 8 మంది ఎమ్మెల్యేలని 8కి గెలిపించుకుందామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మనకి జగన్మోహన్ రెడ్డి గారిని మట్టుకి మనకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎంతమంది జైల్లో వాళ్ళు పెట్టినా కూడా, ఎంత ఇబ్బంది పెట్టినా కూడా తప్పనిసరిగా 2009 100కి 100% ఈ పక్క పోతే ఈ పక్క తిరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు, తప్పనిసరిగా చేసుకుందామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ మనందరం ఈ 3 సంవత్సరాలు కష్టపడి కార్యకర్తలందరూ కష్టపడి పనిచేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఏ పార్టీకైనా, ఎంత పెద్ద పార్టీకైనా కార్యకర్తల బలం లేనిదే పార్టీ లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత టీడీపీ కూటమి వాళ్ళు ఎన్ని కష్టాలు పెడుతున్నప్పటికీ కూడా జగన్మోహన్ గారి మీద ప్రేమతో, పార్టీ మీద కసితో ఇంట్లో ఉన్న జెండాలన్నీ తీసి జెండాలు భుజం మీద వేసుకొని జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునేదాకా మా భుజం మీద జెండా దిగదు, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాము, ఎన్ని కష్టాలైనా పెట్టండి, ఎన్ని కేసులైనా పెట్టాలని చెప్పినా మేము ఎన్నింటికి వెనకాడమని చెప్పేసి పార్టీ కోసం, జగన్మోహన్ కోసం అంటిపెట్టిన ప్రతి ఒక్క కార్యకర్తకి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా నూతలపాడు రాజకీయాలు సుమారుగా 20 సంవత్సరాలను చూస్తున్నాం. చాలా తక్కువ టైంలో ఈ కాన్స్టిట్యున్సీలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని వర్గాలున్నా, ఎన్ని గ్రూపులున్నా అన్ని గ్రూపుల్ని సుమారుగా 6 నెలల్లో కలిపి ఏకతాటి మీద నడిపించిన నాయకుడు మన నాగార్జున అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. నాగార్జున దేని మీద డాక్టరేట్ ఇచ్చారు నాకు తెలియదు, కానీ రాజకీయాల్లో మాత్రం ఇంత అనుభవం ఉన్నాడు కాబట్టి నిజంగా డాక్టరేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారితో పాటు క్యాబినెట్లో ఉండి దేశంలో ఎక్కడా లేని విధంగా సుమారుగా 100 అడుగుల పైన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఏకైక మంత్రివర్యులు మన మేరుగు నాగార్జున అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు బయటికి వస్తే ఒక సంచలనం, జగన్మోహన్ గారు బయటకు వస్తే ఒక సునామీ లాగా జనాలు వస్తున్నారని చెప్పేసి టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు భయం, వణుకు, ఉత్సాహం. అందుకనే జగన్మోహన్ గారిని బయటికి రాకూడదని చెప్పేసి నిర్బంధించాలని చెప్పేసి కేసులు పెడుతున్నారు. మొన్న ప్రకాశం జిల్లాలో పొగాకు రైతుల కోసం అండగా ఉండటం కోసం వచ్చినప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి వేలాదిగా వచ్చి మా రైతుల కోసం మా జగన్మోహన్ గారు వస్తున్నారని చెప్పేసి వచ్చినప్పుడు సుమారుగా 1,00,000 పై జనాభా వచ్చి మేము మా జగన్మోహన్ గారి కోసం అండగా ఉంటామని చెప్పిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా నమస్కారం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఏ కష్టం లేకుండా రైతులు సంతోషంగా ఉండి రైతులు లక్షాధికారులుగా ఉన్నారు. జగన్మోహన్ గారి పరిపాలనలో రైతులందరూ చెక్కులు అమ్ముకొని రైతులంతా కలిసిమెలిసి ఆ వచ్చిన డబ్బులతో బిర్యానీ తినే పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వంలో ఇంట్లో సర్దికూడ తిని మళ్ళా ఇంటికి వచ్చి సర్దికూడ తినాల్సిన పరిస్థితి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలాగుందో జగన్మోహన్ గారి పరిపాలన ఎలా ఉందని చెప్పి మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పేసి కలబొల్లి మాటలు చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత నేరుగా అసెంబ్లీలో ఈ సూపర్ 6 చేయలేడని చెప్పి నిస్సిగ్గుగా బయటపడి చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎలక్షన్ల ముందు టీడీపీ కార్యకర్తలందరూ చొక్కాలు దించుకున్నారు, లుంగీలు దించుకున్నారు చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసే వెన్నుపోట్లు మోసాలు చూసి వాళ్ళే భరాయించలేక చిరిగిన చొక్కాలు గుడ్లు కుట్టుకుంటున్నారు. అంతకుముందు సూట్ కేసులు ఇచ్చేసి ఎమ్మెల్యేలు గెలిపించాలని చెప్పినారు. ఇప్పుడు కార్యకర్తలు పట్టించుకోపోయానికి నేను ఒకటే చెప్తున్నా, ఈసారి ఎలక్షన్లో ఎన్ని కూటములు ఎన్ని పార్టీలు లేకపోయినా ప్రజలు మొత్తం ఏకమయ్యారు. జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి 2029లోని అందరూ నడుం బిగించి మళ్ళా మాకు జగన్మోహన్ గారు రావాలి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వస్తేనే రైతులు బాగుంటారు, మహిళలు బాగుంటారు, బడుగు బలహీన వర్గాలందరూ బాగుంటారని చెప్పేసి నమ్ముతున్నారు. కాబట్టి రాజశేఖర్ గారు ఏ విధంగా పరిపాలన చేశారో జగన్మోహన్ గారు అంతకన్నా ఎక్కువ బాగా పరిపాలన చేశారు. కాబట్టి అమ్మఒడి కానీ, ఇల్లు పథకాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ మహిళలందరినీ గౌరవించిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖం తెలియజేస్తారు. మహిళల మీద గౌరవంతో వాళ్ళు 50% నామినేషన్ పోస్టులు కానీ మహిళలందరికీ ఉద్యోగ వసతులు కానీ కల్పించిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రానికి మంచి వ్యక్తి కావాలి, మాట మీద నిలబడే వ్యక్తి కావాలి, ఒక్కసారి హామీ ఇస్తే హామీ నెరవేర్చే నాయకుడు కావాలి. అటువంటి నాయకుడికి ఇప్పుడు కనబడే నాయకుడు ఈ రాష్ట్రంలో ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక నికాసు రాజకీయం చేసే మగాడు లాంటి నాయకుడు జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ఈ రాష్ట్రానికి ఆశాజ్యోతి, ఈ రాష్ట్రానికి అవసరమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు కావాలి. మళ్ళా ఆయన ముఖ్యమంత్రి చూసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు మళ్ళా కలిసిమెలిసి పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి జగన్మోహన్ గారు పోరాటం చేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం.
ఈ క్యూఆర్ కోడ్ని మీ సెల్లో యాప్ ఓపెన్ చేసి దీన్ని ఫిక్స్ చేసుకుంటే తర్వాత అన్వీల్ చేస్తే చంద్రబాబు మోసాలు, ఎన్నికలప్పుడు వాగ్దానాలు, జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద మాట్లాడిన అంశాలు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం ఏ కార్యక్రమాలు చేసింది, చంద్రబాబు వల్ల ఎంత లాస్ అయింది, అన్నీ వస్తాయి. కావున రేపు విలేజెస్లో ప్రతి ఒక్కరు మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరు దీని యాప్ని ఓపెన్ చేసుకుని ప్రజలకు తెలియపరచాలని మీ ద్వారా కోరుకుంటూ ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా కృష్ణ వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం.